Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. జూలై 1 సోమవారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు ఈరోజు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు ఉండే గ్రహాల యొక్క సంచారం మీకు పూర్తి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. మీనరాశి వారు ముఖ్యంగా శుక్ర మరియు కుజ గ్రహాల అనుగ్రహాలు పుష్కలంగా ఉండటం వల్ల పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. చక్కగా కలిసి వచ్చే కాలం అవుతుంది. వీరిద్దరూ కలిసి మీకు రెండు భుజాల్లాగా పనిచేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు మొత్తం మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన సర్దుబాట్లను నేర్పుగా చేసుకోగలుగుతారు. రుణ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. బ్యాంకు పనులు పూర్తి కావడం కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా కలిసి వస్తాయి. ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అన్ని రకాల బాధ్యతలను సమర్థవంతంగా నెరవేరుస్తారు. ఇంట బయట గౌరవ మర్యాదలు అందుకుంటారు. కుటుంబ వ్యవహారాల పట్ల చక్కటి అవగాహనను కలిగి ఉంటారు. మనసుకు బాగా దగ్గరైన వారితో కాలక్షేపం చేస్తారు. మీకు నచ్చిన విధంగా కాలాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. చక్కటి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దైవ చింతన కలిగి ఉంటారు. కొత్తవైన పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు మీకు బాగా సహకరిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పరిచయాలు మీ భవిష్యత్తుకు పనికొస్తాయి. మీనరాశి వారు ఈరోజు మీరు ఇద్దరి వల్ల సహాయాన్ని పొందుతారు. మీకు జీవితాంతం గుర్తుండిపోయే సహాయంగా అనిపిస్తుంది. వారు మీ బంధుమిత్రులు కావచ్చు లేదా మీ స్నేహితులు కావచ్చు. ఎవరైనా సరే మీకు ఈరోజు బాగా అవసరం అనుకున్న సమయంలో వారు మీకు సహాయం చేయబోతున్నారు. తద్వారా మీకు ఉన్న సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీనరాశి వారు మీరు ఏ పని చేసినా అందులో ఆశించిన విజయం సాధిస్తారు. అయితే ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఏ పెద్ద నిర్ణయమైనా సరే జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే తీసుకోవాలి. మీరు ఉద్యోగ మార్పులను, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరవచ్చు. కార్యాలయంలో సీనియర్లు మరియు జూనియర్లు ఇద్దరూ ఉంటారు. వారు మీకు సహాయం చేయబోతున్నారు. మీరు మీ పిల్లల నుంచి కొన్ని మంచి శుభవార్తలను అందుకుంటారు. పిల్లలకు సంబంధించిన విజయాలు మీ గౌరవానికి కారణమవుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా మీనరాశి వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.